హలో అండి, welcomes to vani's world. ఏంటో చూపిస్తుంది అనుకోద్దండి, మునగాకు ఇది. కింద మా మినీ గార్డెన్లో ఒక పెద్ద చెట్టు, మునగ చెట్టు అయితే ఉందండి. ఇప్పుడు ఆకులు అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఇది చాలా కష్టం అనమాట ఒలవడము. నేను ఒక టెక్నిక్ అయితే మీకు చెప్తా చూడండి, దాన్ని ఫాలో అయితే గిన ఆకులు కొద్దిగా తేలిగ్గా వస్తాయండి. ఇంకా నేను ఒక్క నైట్ మాత్రమే పెడుతున్నాను. ఓవర్ నైట్ ఉన్నిచ్చేసి ఈవినింగ్ తీసేసినామంటే అదంతకు అదే రాలిపోతుంది అనమాట. ఇది నాకు మా అమ్మ చూపించింది టెక్నిక్. ఇప్పుడు మార్నింగ్ మీకు చూపిస్తున్నా. ఇలాగ లూజుగా ఊడొస్తుందండి ఆకులు ఆకులు, ఈనెలు రాకుండా ఆకులు ఆకులు ఇలా వస్తుంది. అంటే ఈ ఫ్రై చేయాలంటే ముందు రోజు ఆకుని టైట్గా ఒక టవల్లో చుట్టి పెట్టేసిన తర్వాత మరుసటి రోజు నేను ఈ విధంగా ఆకులంతా తీసుకొని నీట్గా వాష్ చేసేసి ఫ్రైని అయితే చేస్తున్నానండి. దీంట్లోకి కాంబినేషన్గా చపాతీ చేస్తున్నాను. ఇదండి ఆకులన్నీ. దీనికేం మేము మందులు కొట్టలేదు కాబట్టి జస్ట్ ఒక 2 సార్లు అలా వాష్ చేస్తే సరిపోతుందండి. ఇక మార్కెట్లో అమ్మేటువంటి మునగాకుకి మందులు కొట్టిండొచ్చండి మేబీ, ఎందుకంటే మునగ కాయలు బాగా రావాలని చెప్పేసి మందులైతే ఎరువు మందులు యూజ్ చేస్తారు కదండి. సో ఆకుని జాగ్రత్తగా ఎక్కువసార్లు నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదండి ఈ విధంగా అయితే నేను ఈ స్ట్రైనర్లో వేసేసి ఒక 2 సార్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఆడవాళ్ళకి ఈ మునగాకు ఫ్రై తినడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెలలో అట్లీస్ట్ ఒక 2 టైమ్స్ అలా తిన్నామంటే బలహీనంగా అస్సలు ఉండమన్నమాట, బాగా బలంగా ఉంటాము. ఈ మునగాకు తినడం వల్ల నరాల బలహీనత అనేది అస్సలు ఉండదన్నమాట. తేలిగ్గా చేసుకోవడం కోసం కుక్కర్లో ఈ విధంగా ఆకునంతా వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఒక్క విజిల్ రానిస్తే ఆకు కొద్దిగా బాగా సాఫ్ట్ అయిపోతుందండి. ఇక దీన్ని మనం ఫ్రై చేసుకున్నామంటే మునగాకు తాలింపు అనేది చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదండి కొద్దిగా ఆనియను, ఆ తర్వాత కరివేపాకు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేశాను కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. ఈ మునగాకు చెట్టు మా అమ్మ అనంతపూర్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయండి, దాని విత్తనాలు వేసిందనమాట. ఇవి ఒక రెండో మూడో అయితే బాగా పెద్దగా వచ్చేసాయి. ఇక్కడ కుక్కర్లో ఆకు కూడా ఉడికిపోయింది కాబట్టి దాన్ని స్ట్రైనర్లో అయితే పక్కన వేసి పెట్టుకుంటానండి. ఎలాగ వేయాలా ఎలా చేయాలా అనేది కూడా మీకు నీట్గా చూపిస్తున్నా చూడండి. ఇలాగ స్ట్రైనర్లో వేసేసామంటే అది కొద్దిగా చల్లారుతుందనమాట. ఇదండి దాంట్లో ఉండేటువంటి వాటర్ అంతా కిందకి దిగిపోతుంది కాబట్టి ఆకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఆకుని డైరెక్ట్గా ఫ్రై చేసినామంటే చాలా లేటుగా ఫ్రై అయ్యేదే కాకుండా కొద్దిగా చేదు కూడా వస్తుందండి. ఇదండి కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కరివేపాకు ఆనియన్ రెండు కూడా ఒకేసారి వేస్తున్నాను.
ఆనియన్ కొద్దిగా వేగుతూనే ఇదండి ఉడికించినటువంటి ఆకునంతా ఇందులోకి వేసేసి అందులో ఉన్నటువంటి వాటర్ కొద్దిగా ఎవాపరేట్ అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇదండి ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్ ఉంటుంది, తర్వాత టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అనమాట. ఏంటండి మీరు మునగాకు ఫ్రై అంటున్నారు, అది చేదొస్తుందేమో ఎలా తినాలి అస్సలు అనుకోవద్దండి, ఏం చేదు రాదు. ఈ విధంగా ఉడకబెట్టేసుకొని చేసుకున్నామంటే చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట. ఇందులోకి కొద్దిగా సింపుల్ మసాలాగా ఏమేమి యూజ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. పుట్నాల పప్పు ఉంటుంది కదా, తెల్ల పప్పులు, అది, ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, తెల్లగడ్డ, కారము, ఆ తర్వాత ఉప్పు. ఎంత సరిపోతుందో అంత ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుందండి. దీన్నంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పౌడర్ని అయితే నేను యూజ్ చేస్తాను. ఇందులోకి ధనియాలు తర్వాత జీలకర్ర అయితే వేసాం కదండి, మంచి టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ పౌడర్ని ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోవాలండి. ఇదోండి దీంట్లోకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలైతే ఇంకా అస్సలు ఇలాంటి ఫ్రైస్ అసలే తినరండి. హెల్త్ వాల్యూ వాళ్ళ కొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది కదండి. ఇలాంటి ఆకుకూర ఫ్రైస్ అప్పుడప్పుడు ఇంట్లో చేసి పిల్లలకి కొద్దిగా కానీ తినిపిస్తుంటే ఆటోమేటిక్గా అలవాటు పడతారనమాట. ఇదండి చపాతీస్ అయితే చేస్తున్నానండి. అన్నట్టు గణేష్ నిమజ్జనానికి అయితే వెళ్ళారా మీరు? ఇంకా మాకైతే లోకల్ హాలిడే కూడా ఇవ్వలేదండి. సో గణేష్ నిమజ్జనానికి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. ఇక నాకైతే లీవ్ వేసుకొని ఈరోజు అయితే వెళ్ళాలనిపించింది అనమాట. కాకపోతే మొన్న నాకు ఫీవర్ వచ్చిందండి, అప్పుడు కూడా ఒక 2 లీవ్స్ అయితే యూజ్ చేశాను. ఇంకెందుకులే అని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళానమాట. మా ఊర్లో చాలా భారీ ఎత్తున చేస్తారండి. తాడిపత్రిలో అయితే ట్రాక్టర్స్ కూడా 1 by 1 1 by 1 ఎన్ని వస్తాయన్నమాట వినాయకుళ్ళు, చూడటానికే కన్నుల విందుగా ఉంటుందన్నమాట. అన్నట్టు మీ ఊర్లో గణేష్ నిమజ్జనాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చపాతీలు ఎప్పుడు తిక్కినా ఇదండి ఈ విధంగా ఆయిల్ మధ్యలో కొద్దిగా రాసేసి ఇదండి ఇలాగ ఫోల్డింగ్ చేసామంటే చపాతీలు పొరలు పొరలుగా వస్తాయండి. నేను ఇప్పుడైతే మా హస్బెండ్కి ఎన్ని కావాలో అన్నీ తిక్కి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొద్దిగా లెమన్ రైస్ కూడా చేద్దాం అనుకున్నానండి. ఇంకా ఈ ఫ్రై ఒక్కటే చేశానంటే రైస్లోకి ఎలా తింటాడు, అందుకనే లంచ్ బాక్స్కి అయితే పులుసన్నం చేస్తానండి. అదే నిమ్మకాయ పులిహోర, లెమన్ రైస్ చేస్తానన్నమాట. ఇక మా హస్బెండ్ కూడా 8 o'clock అంతా స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి ఇదండి ఈ విధంగా ఫస్ట్ తనకైతే తిక్కేస్తున్నాను. చపాతీ పిండిలోకి కొద్దిగా ఆయిల్, ఉప్పు వేసామంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ నేను వంట చేసుకుంటూనే చాలాసార్లు చెప్తుంటాను. ఎందుకంటే నా వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి యూస్ కావాలని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటాను. ఎన్నిసార్లు చెప్తావు, ఎన్ని వీడియోల్లో చెప్తావు అని మాత్రం అనద్దండి. ఇక కంటెంట్ అయితే యూస్ఫుల్ అయిన కంటెంటే కదండి, మీకు చెప్తూ చేస్తూ ఉంటాను. అందులో మీతో మాట్లాడుతూ చేశానంటే అదొక రకమైన హ్యాపీనెస్ నాకైతే.
నా సబ్స్క్రైబర్ ఒకరు డిష్ వాషర్ డెమో ఇవ్వమని చెప్పి చెప్పారండి. అది కూడా వీడియో చేసి పెట్టుకున్నాను. ఎడిట్ చేసి రేపైతే రిలీజ్ చేస్తానండి. ఎడిట్ చేయడానికి కొద్దిగా టైం అయితే తక్కువ వచ్చిందండి. స్కూల్కి అయితే వెళ్తున్నాను కదా, సో ఈవినింగ్ చేద్దాం అనుకుంటే ఇది ఒక వీడియో ఉంది. పోస్ట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని కూడా ఎడిట్ చేసేసి మీకైతే రిలీజ్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇదండి చపాతీస్ అన్నీ ఈ విధంగా తిక్కేసి ఈ విధంగా ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగ కాలుస్తానండి. కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తాను. ఈ సిలికాన్ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదండి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీన్ని యూజ్ చేసిన ప్రతిసారి నేనైతే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటానండి. మా ఇంట్లో అయితే గణేషుడిని వన్ డే కంప్లీట్గా ఉన్నిచ్చేసుకొని ఆ మరుసటి రోజు ఈవినింగ్ అయితే మాకు దగ్గరలోనే పెద్ద వినాయకుడిని కూర్చోబెట్టిండ్రనమాట. అక్కడ వదిలిపెట్టేసి వచ్చాను. ఇక స్కూల్లో కూడా ఒక వినాయకుడిని కూర్చోబెట్టిండ్రండి. అది కూడా నా చేతనే ఇచ్చి పంపించినారనమాట. ఇక ఆ వినాయకుడిని కూడా మా ఇంటికి దగ్గరలోనే పెద్ద స్టాచ్యూ ఉంటే అక్కడనే వదిలిపెట్టేసి వచ్చానండి. ఇదండి చపాతీస్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. ఇక ఈ ఫ్రైని అయితే నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగానే ఉంటుంది. ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మా హస్బెండ్కి అయితే ఇచ్చేసిన తర్వాత పులుసన్నాన్ని అయితే తయారు చేయాలండి. తనకి లంచ్ బాక్స్ అయితే కట్టేయాలి కదా. అన్నట్టు మునగాకు ఫ్రైని మీ ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తారో అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు నచ్చితే నేను కూడా ఇంట్లో ట్రై చేస్తాను. చపాతీలు ఇక్కడ పొరలు పొరలుగా ఏ విధంగా వచ్చిందో మీకైతే చెప్తున్నాను. పిండి కలిపేటప్పుడు కొద్దిగా పాలు మిక్స్ చేసిన ఇదండి ఈ విధంగా సాఫ్ట్గా పొరలు పొరలుగా చపాతీలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే ఇంకా పులుసన్నం కోసం దొండి నేనైతే ఆనియన్ కూడా వేస్తానండి. అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటానమాట. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా ఆనియను, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఒక లెమన్ కూడా తీసుకున్నాను. రైస్ని అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నానండి. ఇక అర్లీ మార్నింగే రైస్ కూడా చేసేసి ఉండాల్సిందే అండి. ఎందుకంటే మేమిద్దరం కూడా లంచ్ బాక్స్ కట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్తాం కాబట్టి ఇంకా అర్లీ మార్నింగే రైస్ కూడా చేసేసి ఉంటానన్నమాట. పచ్చిమిర్చి దంచుకోకుండా ఇదోండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇక డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేస్తుంటాం కదండి, ఒక్కొక్కసారి ఒక ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది ఈ పులుసన్నం. ఆనియన్ ఎక్కువ మంది వేసుకోరు, ఎప్పుడన్నా ఒక్కసారి నేను చేస్తాను, టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇదోండి ఆయిల్ కొద్దిగా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను. కరెంట్ అయితే పోతుంది వస్తుంది. కరెంటు పోయినప్పుడు ఇలాగ వీడియో తీసేటప్పుడు బ్రైట్నెస్ అయితే తగ్గుతుంది. తాడిపత్రిలో మామూలుగానే మార్నింగ్ 6:30కే తీసేస్తాడండి, మళ్ళీ 7 o'clock అలా వస్తుందన్నమాట. మీ ఊర్లో కూడా అంతేనా? ఇదండి కొద్దిగా పసుపు, తర్వాత ఉప్పు కూడా వేస్తున్నాను ఇక్కడ. కొద్దిసేపు అండి ఈ పులుసన్నం చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఆనియన్ కొద్దిగా వేసేసి కరివేపాకు కూడా వేస్తున్నా. లంచ్ బాక్సులకి ఇలా పెట్టించామంటే పిల్లలు ఆనియన్ రైస్ అనుకొని చాలా ఇష్టంగా తింటారండి. ఇందులోకి కొద్దిగా లెమన్ వేస్తాం కాబట్టి మరింత టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇక ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా కొబ్బరి కూడా వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి. ఇదండి కొద్దిసేపు అలాగా ఒక్క నిమిషం అంతే అండి. ఇలాగ ఫ్రై చేసిన తర్వాత రైస్ క్వాంటిటీని బట్టి లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి ఒక్క లెమన్ అయితే, అది కూడా చిన్న లెమన్ అయితే ఈ విధంగా పిండుతున్నాను. ఇక మేమిద్దరం కూడా వర్కింగ్ ఎంప్లాయీస్ కాబట్టి ఇదండి ఏదో విధంగా ఇలాగ ఫ్రైస్ అంట, రైస్లు అంట, రకరకాలు చేసేసుకొని లంచ్ బాక్సులు కట్టేసుకొని ఇంకెవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతుంటాం అనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇక నార్మల్గా ఇంట్లో ఉన్నామంటే ఇంకొక 2 రెసిపీలు అర్లీ మార్నింగే చేసుకోవచ్చండి. ఇంకా నేను ఈవినింగ్ కాకోకుండా నైట్ టైం అయితే ఏదో ఒక రెసిపీ కంపల్సరీ చేస్తానండి. చేసిన తర్వాతనే మేము ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇదండి రైస్ వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. లెమన్ని స్క్వీజ్ చేసేటప్పుడు కంపల్సరీగా స్టవ్ అయితే బంద్ చేసుకోండి, లేదంటే కొద్దిగా చేదొస్తుందన్నమాట. ఇదండి ఇంత సింపుల్గా అయితే ఈ రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు చేసినటువంటి ఫ్రై కొంచెం, ఆ తర్వాత వైట్ రైస్ కొంచెం, కొద్దిగా పెరుగన్నం, ఆ తర్వాత ఈ లెమన్ రైస్. ఇలాగా అర్లీ మార్నింగ్ ఏదో ఒకటండి, ఫ్రైడ్ రైసులు కావచ్చు లేదా చపాతీస్ కావచ్చు, ఏదైనా కానీ మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే ఇక అది హెల్తీ బ్రేక్ఫాస్టే కదండి. బయట తినడం ప్రిఫర్ చేసే కంటే ఇలాగ ఇంట్లోనే తయారు చేసేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్ కావచ్చు, మనం ఎంప్లాయీస్ అయితే మనకి లంచ్ బాక్స్ కావచ్చు, ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అందులో ఇవన్నీ తయారు చేసుకోవడానికి అర్లీ మార్నింగ్ కొద్దిగా ఒక గంట ముందు అలా లేసామంటే ఈజీగా తయారైపోతాయి కదండి. ఇంకా ఈ పులుసున్నం చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఇంకా బాక్సుల్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకెవరిడే అంతే అండి, వేడి వేడిగా తనకైతే ఫస్ట్ సర్వ్ చేస్తాను. ఆ తర్వాత తన లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా కట్టేస్తాను అనమాట. ఆ తర్వాత నా లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకొని ఇంకా నేను కూడా తింటానన్నమాట. మార్నింగ్ కొద్దిగా టెన్షన్గా అయితే ఉంటుందండి. ఇక అన్ని రెసిపీలు కూడా ఇన్ టైంలో ఫినిష్ అయ్యాయంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇక పెళ్ళైనటువంటి ఆడవాళ్ళంతా ఓపిక్గా ఇలా చేయాల్సిందే కదా మరి. ఇక ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండాలంటే మనమే కొద్దిగా పేషెన్సీగా ఉండి ఇవన్నీ ప్రిపేర్ చేయాల్సిందే అండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. తీసుకెళ్ళి ఇంకా తన ముందర పెట్టేశానంటే తను ఒక బ్యాగ్లో పెట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక పెరుగన్నం అయితే అంత చిన్న క్యారెట్లో పెట్టించుకుంటారు, ఎక్కువ అవసరం లేదని చెప్పేసి. ఇక తనకి ఇచ్చేసిన తర్వాత నేను కూడా చపాతీలు తిక్కేసుకొని నేను కూడా ప్రశాంతంగా తినేస్తానండి. ఇక కొద్దిగా లెమన్ రైస్, తర్వాత చపాతీలు అయితే పెట్టేసుకున్నాను ప్లేట్లోకి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మార్నింగే ఈ విధంగా వేడి వేడిగా బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేసి నేనైతే లంచ్ బాక్స్ తీసుకెళ్తానండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే.
అదే మీకు చెప్తున్నాను అనమాట. చపాతీలు కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మునగాకు ఫ్రై కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకెలాగో చేశాను కదా అని చెప్పేసి ఆ పులుసన్నం కూడా కొద్దిగా పెట్టేసుకొని ఒక చపాతీ, ఆ తర్వాత ఈ విధంగా మునగాకు ఫ్రై అయితే ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకూడదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే చాలా హెల్త్ డిజార్డర్స్ అయితే వస్తాయండి. ఇక డైట్ చేసినా ఏదైనా తినచ్చు, లిమిట్గా తింటే సరిపోతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.